Hello everyone, welcome back to my channel Prami four five six. ఈరోజు మన వీడియో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని మిరపకాయ బజ్జీ అండి. అర కేజీ బొరుగులు తీసుకున్నాను. నాకు ఉగ్గాని చేసే బొరుగులు అయితే దొరకలేదు. మాకు ఇక్కడ చౌడేపల్లి దగ్గరలో ఉంది. చౌడేపల్లి బొరుగులు తీసుకున్నాను. అది కొద్దిగా సాల్ట్ ఎక్కువ ఉంటుంది. మనం ఉగ్గానీలో అయితే తక్కువ సాల్ట్ వేసుకోవాలండి. అర కేజీ బొరుగులు ఇలా వాటర్లో వేసి బాగా కడిగేసానండి. రెండు లేక మూడు సార్లు కడిగేయాలి. ఏదైనా డస్ట్ ఉంటే నీట్గా వెళ్ళిపోతుంది. బొరుగులు కూడా మెత్తబడతాయండి. ఇప్పుడు రెండు లేదా మూడు స్పూన్లు శనగపప్పులు వేసి మిక్సీకి వేసుకున్నానండి. కొంతమంది కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటారు, ఎవరెవరు చాయిస్ వాళ్ళదండి. నేనైతే శనగపప్పులు వేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నానండి. కొంతమంది ఈ బొరుగుల్ని మరమరాలు అని కూడా అంటారు. ప్రాంతాన్ని బట్టి యాస మారుతూ ఉంటుంది కదా, అలా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసినా కూడా బాగుండదు, చూడ్డానికి గమ్మీ గమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మనము పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసుకున్నాను. వేరుశనగ గుళ్ళు అయితే నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను, నాకు చాలా ఇష్టం అందుకని. ఇలా దోరగా వేయించాలి, మాడిపోకుండా. ఇప్పుడు మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. బరుగుల్ని బాగా ప్రెస్ చేసి మెత్తగా పిండేసి పక్కన పెట్టుకున్నానండి ప్లేట్లో. అది మాత్రం మర్చిపోకూడదు, మరీ ఎక్కువ పిండకూడదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసాను. చాలా చాలా సింపుల్, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఈ రెసిపీ ఈ రెసిపీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసాను, ఒక స్పూన్ వేసాను. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న బొరుగులు ఇందులో ఇందులో వేసేసి బాగా కలిపేసేయాలి. చూడండి, ఇలా కలర్ అయితే వచ్చేసింది. చూడడానికి చాలా కలరిష్గా కనపడుతుంది కదా, ఎల్లో కలర్లో. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న ఈ పౌడర్ అయితే వేసి బాగా కలిపేయాలండి. చిక్కదనానికి చిక్కదనం వస్తుంది, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిరపకాయ బజ్జీలు, ఒక ఉద్ది వడ అయితే పెట్టుకున్నాను. మన వేడి వేడి ఉగ్గాని బజ్జీ రెడీ.